జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జనవరి మాసంలో పక్ష ఫలాలు అంటే జనవరి పదహారో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ద్వాదశ రాశుల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయి, ఈ పక్షము ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ పక్ష ఫలాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ పక్షంలో గోచారం గ్రహస్థితులు ఎలా ఉన్నాయన్న విషయాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే వార ఫలాలు కావచ్చు, మాస ఫలాలు కావచ్చు, సంవత్సర ఫలితాలు కావచ్చు, పక్ష ఫలితాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి నవగ్రహాలు ఒక్కొక్క రాశిలో ఉంటూ ప్రసాదించే ఫలితాలే. కాబట్టి ఈ వారం నవగ్రహ దేవతలు ఏ ఏ రాశుల్లో ఉంటూ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను కలగజేస్తున్నారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రథమంగా మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. మరి కే కన్యారాశిలో కేతు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. వృశ్చిక రాశిలో శుక్ర శుక్ర భగవానుడు ఉన్నాడు. అయితే పదహారో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు వృశ్చిక రాశిలో ఉన్న శుక్ర భగవానుడు పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక నుంచి ధనుసు రాశిలోకి మారబోతూ ఉన్నాడు. అలాగే ధనుసు రాశిలో కుజబుధుల సంచారం జరుగుతూ ఉంది. మకర రాశిలో సూర్యనారాయణమూర్తి రవి గ్రహం యొక్క సంచారం జరుగుతూ ఉంది. శనేశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు భగవానుడు ధనుసు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ఈ పక్షంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ పక్షంలో ఒక విశేష అంశం ఉంది. అదేంటో మనం మొదటగా చూసే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విశేష అంశం ఏంటంటేనండి, అన్ని గ్రహాలు కూడా అంటే మనకున్న టోటల్ నైన్ ప్లానెట్స్ కదా, తొమ్మిది గ్రహ దేవతలు. ఈ తొమ్మిది గ్రహ దేవతల్లో ఆరు గ్రహ దేవతలు ఒకటే లైన్లో ఉన్నారు. ఆ లైన్ ఏంటో మనం చూద్దాం. ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వాళ్ళ వరకు కూడా గ్రహాలు మొత్తం ఆకుపై ఉన్నాయి. అంటే ఇది ఒక రకంగా మనకి గ్రహమాలిక యోగంగా కూడా మనం వ్యవహరిస్తాం దీన్ని. అలాగే ధనుసు రాశి నుంచి మీనరాశి వరకు గ్రహాలు అంటే మనకి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇది స్టార్ట్ అవుతున్నాయి. పంతొమ్మిదో తారీఖు శుక్రుడు, బుధుడు, రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు ధనుసు రాశిలో, అలాగే మకర రాశిలో రవి, అలాగే శనేశ్వరుడు కుంభరాశిలో, మీనరాశిలో రాహువు, వీళ్ళందరూ సంచారం చేస్తూ ఉన్నారు. అయితే దీని ఇంపాక్ట్ ఏంటి? ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వరకు కూడా గ్రహాలు ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది నవమ స్థానం న్యాచురల్గా మనం చూసుకుంటే కనుక ధనుసు రాశి నవమ రాశి, అలాగే మీనరాశి వే పన్నెండవ స్థానం అయింది. సో నవమ రాశి నుంచి పన్నెండవ స్థానం వరకు గ్రహాలు ఉండడం వల్ల ఈ ఈ పక్షంలో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల మీద బాగా ఫోకస్ చేసుకుంటారు. ఏం చేస్తే మనకి గ్రోత్ వస్తుంది, ఈ ఈ ఈ పక్షం చాలా ఫోకస్ చేస్తూ ఉన్నాయి గ్రహ గ్రహ దేవతలు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక రకమైన పని కల్పించడానికి. ఎందుకు పని అంటే ఇప్పుడు ఏదో ఒకటి మనం చేయడం వల్లే మనకి కంఫర్ట్స్ వస్తాయి డే టు డే లైఫ్లో. అంటే మంచి ఇల్లు కావాలన్నా, మంచి బట్ట కావాలన్నా, బంగారం కొనుక్కోవాలన్నా, ప్రశాంతంగా తినాలన్నా, పడుకోవాలన్నా, వీటన్నిటికీ కూడా మనకి ఏదో ఒక పని చేయడం వల్లే కదా. సో అలా ఏదో ఒక రకమైన పనుల్లో డెస్టినీ అందరినీ ఎంగేజ్ చేస్తుంది. దానివల్ల మన పనులన్నీ మనం సత్వరంగా పూర్తి చేసుకో మనం పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇవన్నీ జరిగాక ఆఖరిలో మనం మోక్షానికి వెళ్ళాలని చెప్పి కేతు భగవానుడు సూచిస్తున్నాడు. కాకపోతే మోక్షం అనేది అంత తేలిగ్గా జరిగే పని కాదు. కానివ్వండి, ముందు మనకున్న కష్టాల నుంచి మనం ముక్తి పొందడం కూడా మోక్షమే కదండి. మనకి ఏదైనా ఇప్పుడు ఫైనాన్షియల్గా ట్రబుల్లో ఉన్నారనుకోండి, దాని నుంచి బయటపడటం, ఆ సమస్య నుంచి బయటపడటం మోక్షం కదా. ఇలా మనకి ఏ సమస్య ఉంటే దాంట్లోంచి మనల్ని బయటపడేసే పనిలో గ్రహదేవతలు ధనుసు రాశి నుంచి మీనరాశి వరకు కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక అసలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తున్నారు, ఏ ఏ సమస్యల నుంచి ఎవరెవరిని బయటపడేస్తున్నారు అన్న అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి కుంభలగ్నం. మీరు కుంభరాశి కుంభరాశిలో పుట్టిన, కుంభలగ్నంలో పుట్టిన మీకు లాభస్థానం యాక్టివ్గా ఉంది. సో చాలా మంచిది. మనం ఒక హిందీలో ఒక సామెత వింటాం కదా, ఊపర్ వాలా జబ్బీ దేతా దేతా చెప్పర్ పాడికే అని చెప్పి. సో అలాంటిది సిచ్యువేషన్స్ ఈ పక్షంలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. సో అంటే మీకు ఒక రకంగా చూస్తే మీ జన్మజాతకం సహకరిస్తే అది ఇంకా ఎక్కువ వస్తుంది, మీ జన్మజాతకం సహకరించకపోయినా వచ్చే అవకాశం ఉంది. మీ మీ రాశిని బట్టి మీ అంటే ఇది మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పాయింట్ వర్తిస్తుంది. అందరితోటి మంచి రిలేషను, సంఘంలో ఒక ఒక ప్రత్యేకమైన హోదా, గౌరవము ఇలాంటివన్నీ కూడా లభించడానికి అవకాశం చాలా బాగా ఉంది. మీరు రాజకీయాల్లో ఉంటే కనుక మీకు ఈ ఈ పక్షం చాలా శుభ సమయం అని చెప్పాలి. అంటే ఇప్పుడు జనరల్గా నేను మా వీడియో మొదట్లో చెప్పింది కర్మ ఫలాల్ని తొలగిస్తుంది డెస్టినీ ధనుసు రాశి నుంచి మీనరాశి అని చెప్పాను. ఒక కుంభరాశి వాళ్ళకి ఎక్సెప్షన్ ఏంటంటే మీరు పూర్వజన్మలో చేసిన పుణ్య కార్యాల రీత్యా కావచ్చు, ఈ జన్మలో మీరు చేసిన పుణ్యం ఏదైనా సరే దానికి తాలూకు రిజల్ట్స్ ఈ పక్షంలో మీకు రావడానికి అవకాశం ఉంటే ఇక్కడి నుంచి రావడం ఆరంభం అవుతుంది అని తెలుసుకోవాలి. సో మీకు చాలా ఆనందంగా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది. జనరల్గానే కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళకి సంతృప్తి ఎక్కువగా ఉంటుంది. అది ఈ పక్షంలో ఇంకా పెరుగుతుంది. కుటుంబంలో ఒక పరిపూర్ణత కనిపిస్తుంది. కుటుంబ సభ్యులకి కూడా మీ మీ బ్లెస్సింగ్స్ అంటే మీ గ్రహదేవతలు మీ పూర్తి కుటుంబానికి ఈ బ్లెస్సింగ్స్, మీకు ఒక్కళ్ళకే అని కాకుండా మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ బ్లెస్సింగ్స్ అందజేస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది మనం విడివిడిగా మాట్లాడుకోకర్ల ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఎందుకంటే ఓవరాల్గా రాశి వాళ్ళకి బాగుంది. కూడా మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా సెట్ రైట్ అయ్యే అవకాశం కూడా గ్రహదేవతలు మీకు బ్లెస్ చేస్తూ ఉన్నాయి. చూశారు కదండి మీ రాశి మీ మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ పక్షంలో వచ్చే ఫలితాలు. అయితే మనం పరిహారం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకటే పరిహారం ఉంది ఈ పక్షంలో, అదేంటో మనం తెలుసుకుందాం. అసలు ఈ పరిహారము చెప్పడానికి కారణం ఏంటో కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను. శుక్ర భగవానుడు పంతొమ్మిదో తారీఖు తర్వాత పంతొమ్మిదో తారీఖు నుంచి ధనుసు రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. మరియు ఈ పక్షమంతా ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలోనే ఆయన ఉంటాడు. అయితే శుక్ర భగవానుడు ఈయన గురు భగవాను, ఈయన గురువే దైత్య గురువు. అలాగే గురు భగవానుడు కూడా దేవతల గురువు. దేవతల గురువు రాశి అయిన ధనుసు రాశిలోకి శుక్ర భగవానుడు వస్తున్నాడు. సో దీనివల్ల ఏంటంటే ఈ వారం ఈ ఈ పక్షంలో ఒక ప్రాక్టికల్ రెమెడీ ఏంటంటేనండి, మీ ఇంట్లోని ఆడవాళ్ళ ఆడవాళ్ళ గురించి కావచ్చు, లేదా మీకు తెలిసిన సర్కిల్లో ఆడవాళ్ళతోటి కావచ్చు, లేదా మీ బయట సర్కిల్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మర్యాదపూర్వకంగా, ఒకవేళ మీరు ఆడవాళ్ళు అయినా సరే మీ తోటి ఆడవాళ్ళతోటి చాలా మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ధనుసు రాశిలో శుక్ర భగవానుడి సంచారము మన ఫేట్ని డిసైడ్ చేస్తుంది. సంవత్సరంలో ఒక్కసారి ధనుసు రాశిలోకి శుక్ర భగవానుడు రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. అక్కడ కుజ కుజ బుధులు ఇద్దరూ కూడా ఈ రాశిలో ఉన్నారు. సంవత్సరంలో మనకి ఒక్కసారి శుక్ర భగవానుడు ఈ రాశిలో వస్తూ సంవత్సరం మొత్తం మన ఫైనాన్సెస్ కావచ్చు, మన హ్యాపీనెస్ కావచ్చు, మనకి ఇల్లు, వాహనము లేదా భూమి, ఈ సౌఖ్యాన్ని మనకి డిసైడ్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా ఆడవాళ్ళ గురించి ఎవరైనా మీతోటి వచ్చి తప్పుగా మాట్లాడినా, లేదా మేము మీ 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 ముందు వాళ్ళని విమర్శించినా, లేదా ఎగతాళి చేసినా, ఎద్దేవా చేసినా అస్సలు ఎంటర్టైన్ చేయకండి. ఎంటర్టైన్ చేయి ఒకవేళ మీరు కట్ చేసి కట్ చేయలేని పరిస్థితి, ఒకవేళ వాళ్ళు ఏమన్నా అఫెండ్ అవుతారేమో అనుకుంటే సైలెంట్గా ఉండిపోండి. మీరు దానికి వెయిట్ ఇవ్వకండి. ఇది ప్రాక్టికల్ రెమెడీ. అన్ని వేళలా మనకి మంత్రాలు లేదా ఏదైనా పూజలు, హోమాలు ఇలానే ఉండవు. కొన్ని కొన్నిసార్లు ప్రాక్టికల్ రెమెడీస్ చాలా బాగా, అంటే మనం మంత్రాలు చదివినా, పూజలు చేసినా, హోమాలు చేసినా, ఇలాంటి చిన్న చిన్నవి మనకి తెలియక చేసినా, సరదాగా కూడా కొన్ని కొన్నిసార్లు చేస్తాం. ఒకళ్ళ గురించి వాళ్ళ ఆప్షన్స్లో ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. అవన్నీ నేచర్ క్యాప్చర్ చేస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఆడవాళ్ళ గురించి ఈ ఈ పక్షం రోజులు అట్లీస్ట్ ఎప్పుడు కూడా అలా ఉంటే మంచిది. కనీసం ఈ పక్షం రోజులు వాళ్ళు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వాళ్ళని మీరు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే విమర్శించడం కానివ్వండి, లేదా ఎగతాళిగా వాళ్ళ ఇప్పుడు వాళ్ళ గురించి ఏదైనా ఫన్గా మాట్లాడుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఏమీ చేయకుండా ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా, అంటే ఈ పక్షం ఇలా చేయడం వల్ల ధనుసు రాశి అంటే ధర్మరాశి. మనకి నవమ స్థానం జనరల్గా ధనుసు రాశిలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన రాశి. అమ్మవారికి ఇష్టమైన పనులు ఏంటంటే ఒకళ్ళ గురించి విమర్శంగా మాట్లాడుకోవడం, పరుషంగా మాట్లాడుకోవడము, గొడవలు పడడము, ఒకళ్ళని ఎగతాళి చేయడము, లేదంటే ఒకళ్ళని తీసేసినట్టు మాట్లాడడం, ఒకళ్ళని చిన్న చూపు చూడటము, ఇవన్నీ కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టం లేని పనులు. సో అమ్మవారు శుక్ర భగవానుడు అంటేనే అమ్మవారు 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 ఉన్న ప్రశాంత ప్రశాంతమైన ప్రదేశాల్లోకి వెళ్ళాడు కాబట్టి శుక్ర భగవానుడు వెళ్ళాడు కాబట్టి శుక్ర భగవానుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పుట్టింటి వారు కూడా. ఈ విషయాన్ని మనం ఎవరూ మర్చిపోకూడదు. సో ఈ పక్షంలో వీలుంటే ఎప్పుడూ కూడా ఇలా ఉండడం వల్ల మనకి బాగుంటుంది. ఈ పక్షంలో ప్రత్యేకించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాక్టికల్గా ఇది ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మొత్తానికి కూడా ఈ పరిహారం వర్తిస్తుంది. ఆ మార్పు మీరే చూస్తారు. అసలు ఇలాంటిదంటూ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అన్న మ్యాజిక్స్ మీరే చూ చూడడం స్టార్ట్ అవుతుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.